ఈ రోజు అయితే మేము vijayawada RS బ్రదర్స్కి అయితే వచ్చేసామండి. rsbrothers address వచ్చేసి vijayawada ఎంజీ రోడ్ అండి. ఆల్రెడీ vijayawada RS బ్రదర్స్లో ఎవరైనా షాపింగ్ చేసిన వాళ్ళు మన వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా please like, share and subscribe చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి యూస్ఫుల్గా ఉండే వీడియోస్ అయితే చాలా రాబోతున్నాయి. ఈ వీడియోలో వచ్చేసి మనం స్టార్టింగ్ 99 రూపీస్ నుంచి శారీస్ అయితే చూపిస్తున్నాను. అవి కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్ కూడా 2 శారీస్ వచ్చేసి 250 రూపీస్ నుంచే ఉన్నాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
మన vijayawada RS బ్రదర్స్లో 99 రూపీస్కే శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సిల్క్ మిక్చర్ శారీస్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ శారీ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ 99 రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదండి, ఇలాంటి పట్టు బ్లౌజ్ నార్మల్గా మనం తీసుకోవాలంటే 99 రూపీస్ నుంచి ఉంటుంది. కానీ మనకైతే vijayawada RS బ్రదర్స్లో శారీ విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. సో ఎవరైనా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు vijayawada RS బ్రదర్స్ని అయితే విజిట్ చేయండి. సూపర్ కలెక్షన్స్ అన్ని మీ సొంతం చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ మనం చూస్తున్న శారీస్ వచ్చేసి విశాల్ క్యాట్లాగ్ శారీస్ అండి. ఓకే, ఈ శారీ ప్రైజింగ్ వచ్చేసి 1450 రూపీస్ శారీ. మనకు ఆఫర్ ప్రైస్లో 995, 995 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉండవు, ఒకసారి గమనించండి. 1650 ఉండే శారీ 1125 రూపీస్ ఓన్లీ అండి. ఇవన్నీ కూడా designer catalogue sari. Okay, and ఈ గ్రీన్ కలర్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి లక్ష్మీపతి శారీస్ అండి. ఈ శారీస్ అయితే సేవ్ 500 రూపీస్ అంటున్నారు. 1495 ఉండే శారీ మనకైతే 500 లెస్ చేసి 1000 రూపీస్కే వస్తాయండి. ఇవన్నీ కూడా లక్ష్మీపతి శారీస్. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇందులో కూడా number of colours and models అయితే చేంజ్ అవుతాయి, ఒకసారి చూసేయండి. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్నది ప్యూర్ కాటన్ శారీస్ లోనే విత్ బ్లౌజ్ శారీ అండి. మంచి ఆరెంజ్ కలర్ శారీకి ఇది వచ్చేసి బ్లౌజా? ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్. ఎంత అన్నారు? 250కి 2 శారీస్.
2 pieces.
Okay, 250 రూపీస్కి 2 శారీస్ అయితే వస్తాయండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఈ కాటన్ శారీ వచ్చేసి 2 శారీస్ వచ్చేసి 650 రూపీస్ ఉంది. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
50 cotton saree.
Okay, pure cotton sari వచ్చేసి ఈ శారీ 450 రూపీస్ అండి. శారీ కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది, pure cotton sari. Okay, and next వచ్చేసి 2 శారీస్ వచ్చేసి 650 రూపీస్ అండి ఇవి వచ్చేసి. ఓకే, ఈ శారీస్ వచ్చేసి 250 రూపీస్కి 2 శారీస్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్, చక్కగా బ్లౌజ్ కూడా ఉంటుంది ఈ శారీ.
మనం జార్జెట్ శారీస్ చూస్తున్నామండి. జార్జెట్ శారీస్ కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయా?
ఆఫర్లోనే ఉన్నాయి మనకి.
ఓకే
1250 895 పడుతుంది.
ఓకే అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఒకసారి చూసేయండి. 1250 రూపీస్ శారీ మనకైతే 895 రూపీస్కే వస్తుందండి. శారీ కంప్లీట్గా లుక్ అయితే ఒకసారి చూసేయండి. ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంది. ఓకే ఓకే, బ్లౌజ్ వచ్చేసి చక్కగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ అండ్ స్లీవ్స్ దగ్గర కూడా ఇలా వస్తుంది. ఓకే, కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది. దీనికైతే బార్డర్ వర్క్ కూడా ఉంటుందండి, లేస్ బార్డర్ టైప్లో. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 895 రూపీస్ ఉంది.
ఇది జార్జెట్ మీద మిర్రర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, జార్జెట్ మీద మిర్రర్ కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఓకే ఓకే, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ కాదండి, జరీ.
ఈ శారీ అంతా మీకు ఫుల్ జరీ వస్తుంది. ఫుల్ జరీ జరీ.
ఓకే, మంచి sky blue and baby pink colour కాంబినేషన్లో కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది శారీ. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓకే 800 రూపీసే పడుతుంది అనమాట.
995లో 200 సేవ్ మనకి 800.
1000 రూపాయలు ఉండే శారీ మనకైతే ఆఫర్ ప్రైస్లో 800 రూపీస్కే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వరకు ప్లెయిన్ అయితే వస్తుందండి. మంచి బేబీ పింక్ కలర్ బ్లౌజే హాఫ్ పట్టులో అయితే వచ్చింది. ఇందులోనే మంచి ఆరెంజ్ కలర్ విత్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉందండి. కలర్స్ అయితే 3-4 కలర్స్ అవైలబుల్గా ఉంటాయా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ విత్ స్కై బ్లూ. ఇదేమొస్తుంది? జార్జెటేనా?
జార్జెట్ మేడం, జార్జెట్ మీద జరీ.
జార్జెట్లో కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఓకే అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ శారీలో వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 750 రూపీస్ ఉండేది. ఆఫర్ ప్రైస్లో మనకైతే 595 రూపీస్కి వచ్చేస్తుంది. చక్కగా కట్ వర్క్ బార్డర్ కూడా వచ్చింది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రాసో టైప్ శారీ అండి. దీనికి వచ్చేసి చక్కగా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది, మెటల్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి చికెన్ కైరీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ ఉండేది. ఆఫర్ ప్రైస్లో 695 రూపీస్ ఉంది. ఓకే, సేమ్ ఇందులోనే వేరే షేడ్ అండి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. చక్కగా మెటల్ ప్రింటింగ్ అయితే వస్తుంది ఫాయిల్ ప్రింట్లో. బ్లౌజ్ వచ్చేసి అకోబా టైప్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఈ శారీ అయితే పోయేది ఏది ఉండదండి. అండ్ ఈ శారీ ఎంఆర్పి వచ్చేసి 695 రూపీస్, కానీ మన vijayawada rsbrothers ఆఫర్ ప్రైస్లో 550 రూపీస్ ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి కదా. ఓకే, అండ్ నెక్స్ట్ ఇప్పటి వరకు మనం చూస్తున్నవన్నీ కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అండి. బ్లౌజ్ కాన్సెప్ట్లోనే మంచి వైట్ కలర్ మీద అకోబా ప్యాటర్న్ అయితే వచ్చింది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి plain saree with work blouse కాన్సెప్టే అండి. సాటిన్లో వస్తుంది. కంప్లీట్గా బ్లౌజ్ అయితే చక్కగా ఇలా thread work and sequence work అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 695 రూపీస్. ఆఫర్ పోను మనకైతే 550 రూపీస్కే వచ్చేస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి జిమ్మిచూ టైప్ వస్తుంది. ఇది
ఇది జిమ్మిచ్ మేడం, అది మామూలు జార్జెట్ వస్తుంది.
జార్జెట్ శారీలోనే చక్కగా ప్లెయిన్ శారీ మీద ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది బ్లౌజ్ ప్యాటర్న్ కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 795 రూపీస్ది. ఆఫర్ పోను మనకైతే 650 రూపీస్కి వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం లేటెస్ట్ ట్రెండింగ్ జిమ్మిచూ శారీస్ అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ లో అయితే ఉంది జిమ్మిచూ శారీ. దీనికి కూడా వర్క్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్, మనకైతే 898 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం స్పేస్ సిల్క్ శారీ చూస్తున్నామండి. స్పేస్ సిల్క్ కూడా ఇప్పుడు చాలా ఆన్లైన్ ట్రెండింగ్ లోనే ఉంది కదా. సేమ్ దానికి వచ్చేసి వర్క్ బార్డర్ అయితే వస్తుంది. అలాగే ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది, thread work and sequence work తో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్, మనకైతే ఆఫర్ ప్రైస్ లో 995 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం చూడబోతున్నది వచ్చేసి స్పేస్ సిల్క్ లోనే మంచి గ్రేయిష్ అండి. సేమ్ ఇందాక చూసిందేమో బ్లూ కలర్ అండ్ ఇది వచ్చేసి గ్రేయిష్. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 995 రూపీస్. ఆఫర్ ప్రైస్ లో మనకైతే 750 రూపీస్కి వచ్చేస్తుంది. స్పేస్ సిల్క్ లోనే మనమైతే ఎన్ని వేరియేషన్స్ చూస్తున్నాం కదండి. ఇది వచ్చేసి చక్కగా లేస్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్ బార్డర్ లో స్పేస్ సిల్క్ శారీ అయితే చూస్తున్నాము. అండ్ ఈ శారీ ప్రైసింగ్ వచ్చేసి 1150 రూపీస్, కానీ మనకైతే ఆఫర్ ప్రైస్ లో 850 రూపీస్కే వచ్చేస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి చక్కగా ఇలా థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ కూడా మనం చూడబోతున్నది స్పేస్ సిల్క్ లో మంచి థ్రెడ్ వర్క్ బార్డర్ ఉన్న శారీ అయితే చూస్తున్నామండి. శారీ కంప్లీట్ లుక్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా చక్కగా థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 950 రూపీస్, కానీ మనకైతే ఆఫర్ ప్రైస్ లో 795 రూపీస్కే వస్తుంది. ఒకసారి చూసేయండి. అండ్ ఇందాక మనం ఈ కలర్ చూసామండి. అండ్ ఇందులోనే 2-3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసి 795 రూపీస్ ఉంది. నెక్స్ట్ మనం చూడబోతున్నది వచ్చేసి క్రేప్ శారీ అండి. దీనికి వచ్చేసి latest trending cut work mirror border అయితే వస్తుందండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 1695, కానీ మనకైతే ఆఫర్ ప్రైస్ లో 1250 రూపీస్కి వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. దీనికి వచ్చేసి కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది సీక్వెన్స్ వర్క్ లో. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్టింగ్ బ్లౌజ్ విత్ పీకాక్స్ అయితే ఉన్నాయండి శారీ మీ బ్లౌజ్ మీద కూడా. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1495, కానీ మనకైతే ఆఫర్ పోను 1150 రూపీస్కే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే.
అండ్ నెక్స్ట్ కూడా మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్యూటిఫుల్ జిమ్మిచూలో కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి బేబీ పింక్ కలర్ శారీకి డార్క్ వైన్ షేడ్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అంతా కూడా thread work and sequence work pattern అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 895, కానీ మనకై 1250 అండి. ఆఫర్ పోను మనకైతే 895కే వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అండ్ నెక్స్ట్ మనమైతే స్పేస్ సిల్క్లోనే బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్స్ చూస్తున్నామండి. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ బార్డర్ కూడా కట్ దానాతో వర్క్ అయితే వస్తుందండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1650, కానీ మనకైతే ఆఫర్ ప్రైస్లో 1298 రూపీస్కే వచ్చేస్తాయండి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి, డిజిటల్ ప్రింటెడ్లో. అండ్ స్లీవ్స్కి వచ్చేసి చక్కగా ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి క్రేప్ సిల్క్లో లంగావోని టైప్. ఓకే, కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 2798ది, మనకైతే 50% ఆఫ్లో 1399 రూపీస్ ఓన్లీ అండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ హాఫ్ శారీ వచ్చేసి ఇలా డార్క్ కలర్ షేడ్ అయితే వస్తుందండి. దీని మీద కూడా digital printed flowers and thread work కూడా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఓకే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి, digital printed blouse.
ప్రింటెడ్.
And complete sari look అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేయండి. మావు పట్టు శారీస్ 2 శారీస్ అయితే ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఒకసారి శారీస్ అయితే చూసేయండి. మన vijayawada rsbrothers లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కొత్త కొత్త ట్రెండింగ్ శారీస్ అయితే ఉన్నాయండి. ఓకే, మంచి పింక్ కలర్ బెనారస్ శారీ అయితే చూస్తున్నామండి. ఈ శారీస్ అయితే 2250 రూపీస్కి 2 శారీస్ అయితే వస్తాయండి. మంచి పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ పళ్ళు ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఓకే, అండ్ పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి కంప్లీట్గా ఇలా జరీ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. Okay, and small border. చూడబోతున్న కాటన్ శారీస్ అండి, 50% ఆఫర్లో అయితే ఉన్నాయి. కాటన్ శారీస్ అన్ని కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ నుంచే ఉన్నాయి. వీటికి బ్లౌజ్ వస్తాయా? వస్తాయా? ఓకే, 498 రూపీస్కి 2 కాటన్ శారీస్ అయితే వస్తాయండి. ఒకసారి కలెక్షన్స్ అన్ని చూసేయండి.